Friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే అటుకులతో స్వీట్ అయితే చేశాను కృష్ణాష్టమికి. చూడండి, ఇలా ప్రసాదం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూపిస్తారండి, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు ఫ్రెండ్స్, చాలా ఈజీ. చూడండి ఎంత బాగుందో, రండి చేద్దాం. ముందుగా అయితే అటుకుల ప్రసాదానికి ఒక కప్పు నిండా అయితే అటుకులు తీసుకున్నాను. ఏ అటుకులైనా పర్వాలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటివి తీసుకున్నాను నేను. లావు అయినా పర్వాలే, సన్న అయినా పర్వాలే. నేనైతే చూడండి కొద్దిగా లావు అటుకులే తీసుకున్నాను అనమాట. ముందుగా ఇవైతే బాగా డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్లీన్ చేసుకొని ఇలాంటి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇవి వేసుకొని నీళ్ళు పోసుకొని ఒక రెండు సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్, లేకపోతే డస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నీళ్ళు పోసుకొని కడుక్కుందాం. అటుకులు అయితే రెండు సార్లు నీళ్ళు పోసి ఇలా కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కువసేపు అయితే ఉంచకూడదు, ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంది కదా, వెంటనే నీళ్ళు పోసి ఇలా కడిగేసి వంపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు పోసుకోవాలి. పల్చటి పోయకూడదు ఫ్రెండ్స్. కొద్దిగా చిక్కటి వేసుకొని ఒక స్పూన్తో కలిపెడదాం. చూడండి, ఒక స్పూన్ వేసి బాగా ఇలా కలిపెట్టుకోవాలి. ఎందుకంటే పాలలో నానితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కొద్దిగా వేయాలి, ఎక్కువ వేస్తే మెత్తగా అయిపోతాయి. చూడండి, నేను కొద్దిగా ఒక పావు గ్లాస్ కూడా వేయలేదు, కొద్దిగా వేసి ఇలా కలిపెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే మనం ఇది ఇలా పక్కన పెట్టేసేసుకొని ముందుగా నేను చూడండి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అటుకులకు సరిపడా చూడండి బెల్లం అయితే తీసుకున్నాను, కొద్దిగా ఇలాచి పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం నెయ్యిలో ఇవి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. నెయ్యి కరిగిన తర్వాత మనం జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, మన ఇష్టం, నెయ్యి ఎక్కువ అయితే అవసరం లేదు, కొద్దిగా కాబట్టి మనం ఎక్కువ చేసుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఒక కప్పే కాబట్టి ఒక రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు ఇందులో మనం జీడిపప్పులు వేద్దాం. ముందుగా ఎండు కొబ్బరి వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము జీడిపప్పులన్నీ వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అలా కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇంకా ఎక్కువ కలర్ చేంజ్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్షలు ఇవి కూడా బాగా దోరలుగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. బాగా ఇలా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఫ్రై అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ అయితే తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం.
చూడండి, నెయ్యి అంతా తీసేసి ఇందులో అయితే బెల్లం వేసాను. ఎక్కువైతే నీళ్లు పోయకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లం కరిగితే సరిపోతుంది. కొద్దిగా వేసుకోవాలి నీళ్ళు అయితే. చూడండి, చాలా కొద్దిగా బెల్లము కొద్దిగా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్నాను బెల్లాన్ని. మనకు పాకం అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా బెల్లం అంతా కరిగి కొద్దిగా తిక్కుగా వస్తే సరిపోతుంది, కరిగితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలాగే కలిపెట్టుకొని ఉడికించుకుందాము. మీరు కావాలంటే వడకట్టుకోవచ్చు, ఎందుకంటే నేను మంచి బెల్లమే తీసుకున్నాను, ఇందులో అయితే ఏమీ లేదు. బాగా ఇలా కరిగించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, బెల్లం ఎలా ఉడికి బబుల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోనే అటుకులు వేసుకుందాం. మనం పాలతో తడి పెట్టుకున్నాం కదా, అటుకులంతా ఇందులో వేసేసుకుందాము. ఎక్కువైతే మంట పెట్టకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా ఇలా మనకి అటుకులకి బెల్లం అంతా పట్టుకుంటే తర్వాత ఆపేసేయచ్చు. బాగా ఇలా ఒక రెండు నిమిషాలు బెల్లంలో బాగా అటుకులైతే కొద్దిగా ఉడికించుకుందాం. ఎక్కువ వాటర్ పోయకూడదు ఫ్రెండ్స్, పోసామంటే లూజ్ లూజ్గా అయిపోతుంది, అలా వేసుకుంటే బాగుండదు. చూడండి, ఇలా కొద్దిగా వేడెక్కితే సరిపోతుంది. ఇంకొద్దిగా ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించుకొని స్టవ్ అయితే కట్టేసుకుందాం. చూడండి, అటుకులకైతే బెల్లం పాకం బాగా పట్టేసింది కదా, ఇంకెక్కువ అయితే ఉడికించుకోకూడదు ఫ్రెండ్స్. స్టవ్ అయితే కట్టేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో చూడండి నెయ్యితోటే ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఇలాచి పౌడర్ కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఈ జీడిపప్పు ఇవన్నీ కలిసే వరకు బాగా ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీ ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. ఇలా చేసేసుకోవచ్చు తొందర తొందరగా, కష్టం లేకుండా. చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎంత బాగా వచ్చిందో చూడండి, పొడి పొడిలాడుతూ. ఎక్కువగా నీళ్ళు కనుక పోస్తే మెత్తగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఇలా తీసేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి అటుకుల ప్రసాదం అయితే ఎంత బాగుందో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇది ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.